ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రిలారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే ఇది మనుషులకు అసాధ్యమే కాని దేవునికి సమస్తము సాధ్యము. మత్తయి సువార్త 19వ అధ్యాయము 26వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు ఈ రాత్రి మీ అందరి జీవితంలో మీకు సమస్తము సాధ్యమగునట్లు చేయాలని మన ప్రభు మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ఈ రాత్రి మీ జీవితంలో మీరెదుర్కొంటున్న సమస్యలు మీకు అసాధ్యములు కావచ్చు, కానీ దేవునికి అసాధ్యమైనదేదియూ లేదు. కాబట్టి ప్రిలారా, ఈ రాత్రి మీరు దేవుని అందు ఆనందించండి. ఎందుకంటే పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా సెలవీయబడినది, యేసు వారిని చూసి ఇది మనుషులకు అసాధ్యమే కాని దేవునికి సమస్తము సాధ్యము అన్న వచనము ప్రకారము, అవును ప్రిలారా, మనుషులకు అసాధ్యములు కాని దేవునికి సమస్తము సాధ్యములని వాక్యము సెలవిచ్చినది. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ధైర్యముగా ఉండండి. ఈ రాత్రి మీతో దేవుడు ఎలా మాట్లాడుచున్నాడో చూడండి. మనుషులకు సాధ్యము కాని విషయము ఏమిటి అని మనము గమనించినట్లయితే ఆయన సృష్టించిన ఈ సంబంధం మనకన్నిటినీ ఇవ్వలేదు. చూడండి, దేవుడు ఆదాము కొరకు హవ్వ అను సాటి అయిన సహాయకురాలిని సృష్టించినప్పుడు అతను హవ్వను తన భార్యగా చేసుకున్నాడు. కానీ హవ్వ ఆదామునకు అన్నీయు ఇవ్వలేకపోయినది. ఆదాము ఒంటరిగా ఉన్నాడు కాబట్టి అతని భార్యను తనకు సాటి అయిన సహాయకారిగా ఇస్తానని దేవుడు సెలవిచ్చినప్పటికీ అవ్వ ఆదాము కొరకు సమస్తమును చేయలేకపోయింది. ఎందుకంటే ఆమె పాపములో పడిపోయినది. మరి వారిద్దరూ ఏదేను తోటలో దేవుని మంచితనాన్ని, ఆయనతో సహవాసాన్ని కోల్పోయారు. దేవుడు మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు అని సెలవిస్తున్నాడు. అలాగుననే యోనాతాను మరి దావీదు మధ్య స్నేహము కూడా అదే విధముగా ఉండెను. ఎందుకంటే యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితునిగా ప్రేమించాడు. దావీదు ఇలాగున అన్నాడు, యోనాతాను నా పట్ల ఎంత అద్భుతమైన ప్రేమగల వ్యక్తి అయి ఉన్నాడు. నేను యోనాతాను అను ఒక నిజమైన స్నేహితుడిని కనుగొన్నాను అని తలంచాడు. అయినప్పటికీ యోనాతాను దావీదునకు తగినంత మార్గములోని సహాయము చేయగలిగాడు.
అతను దావీదు కోసం అసాధ్యమైన యుద్ధాన్ని అతనికి అనుకూలముగా మార్చలేకపోయాడు. కానీ దావీదునకు అసాధ్యమైన యుద్ధాన్ని దేవుడు మాత్రమే అతనికి అనుకూలముగా మార్చగలిగాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మాత్రమే అసాధ్యమైన విషయాన్ని మనకు అనుకూలముగా మార్చగలడు. కాబట్టి దేవునితో మీ సంబంధాన్ని మొదటి స్థానముగా మీ జీవితంలో ఉంచండి. అప్పుడు మీ జీవితంలో మీకివ్వబడిన ప్రతి వ్యక్తి ద్వారా ఆయన క్రియలు జరిగించుటకు ప్రారంభిస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయన మీ జీవిత భాగస్వామి ద్వారా మీకు ప్రేమను చూపిస్తాడు. ఆయన మీ స్నేహితుల ద్వారా మీకు సహాయము చేస్తాడు. మీ జీవితంలో దేవుని సేవకుడైన మీ పాస్టర్ గారి ద్వారా ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మరియు ఆయన మీ బోధకుల ద్వారా మీకు బోధిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి ప్రథమ స్థానం మీ జీవితంలో ఇవ్వండి. మా జీవితంలో సంబంధాలు మమ్మల్ని విఫలము చేశాయని, మా కుటుంబం నాకు ప్రేమను అందించలేకపోయిందని ఈ రాత్రి వాక్యము వినుచున్న మీరు బాధపడుచున్నారా? అయితే దేవుడు ఇలా అంటున్నాడు, నేను యెహోవాను, సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనదేదైనా నుండునా? కాబట్టి మొదట దేవునికి ప్రాధాన్యతనివ్వండి. దేవుడు నాకు సాధ్యము కానిదేదీయూ లేదు, నేను మీకోసం సమస్తము చేస్తాను అని సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ప్రేమగల దేవుని మీ జీవితంలోనికి అంగీకరించండి. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీ జీవితంలో ప్రభు సమస్తమును సాధ్యపరుస్తాడని నమ్మండి. మీ విశ్వాసము ద్వారా ప్రభు మిమ్మల్ని రెట్టింపుగా ఆశీర్వదిస్తాడు. మీ పట్ల అద్భుతాలు జరిగించే దేవుని గట్టిగా పట్టుకున్నట్లయితే అద్భుతాలు చేసే దేవుడు మీ ప్రార్థనల పట్ల శ్రద్ధ వహిస్తాడు. మీకు అసాధ్యమైన కార్యాలను ఆయన ఈ రాత్రి సమస్తాన్ని సాధ్యపరుస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయన ఈ రాత్రి మీ జీవితంలో కూడా అద్భుతాలను జరిగిస్తాడు. కాబట్టి అటు రీతిగా విశ్వాసము కలిగి ఉండుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృప కనికరములు కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు.
వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలను సజీవులనుగా ఉంచినందుకే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేసినాం. అయ్యా, మాకు సర్వస్వం అయినందుకు నీకు వందనాలు. దేవ, నీవు మా కోసం అసాధ్యమైన పనిని చేస్తున్నందుకే నీకు వందనాలు. దేవ, మా హృదయపూర్వకముగా ఈ రాత్రి నిన్ను స్తుతించున్నాం. దేవ, మమ్మల్ని మేము నీకు సంపూర్ణముగా సమర్పించుకొనుచున్నాం. అయ్యా, మాతో కూడా ఉండుము. మా జీవితంలో మేమెదుర్కొంటున్న సమస్యలన్నిటి నిమిత్తము ఈ రాత్రి మా హృదయం ఎంతో దుఃఖముతో నిండి ఉన్నది. ప్రభువా, నీకు అసాధ్యమైనదేదీ లేదని మాకు తెలుసు. దేవా, నీవు మా పట్ల ఇచ్చిన వాగ్దానాల ప్రకారము ఈ రాత్రి మమ్మల్ని ఆశీర్వదించుము. ప్రభువా, మేము నీ యందు నమ్మకము కలిగి జీవించినట్లు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, ప్రతి బిడ్డ ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తంతో ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలు చేస్తున్న పనంతటిని మీరు ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను కూడా మీ శక్తివంతమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని అయ్యా బిడ్డలతో మీరుండి ఆ కుటుంబాలలో శాంతి సమాధానము, విడిపోయిన ప్రతి కుటుంబము తిరిగి ఐక్య పడులాగున మీరే ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొంచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచండి. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలందరినీ మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.